ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. తాటిపళ్ళు చూసారా? ఈ తాటిపళ్ళు చూస్తుంటే అబ్బా అనుకుంటున్నారా? నల్ల తాటిపళ్ళు. ఈ తాటిపళ్ళు మంచి స్వీట్ ఉంటాయన్నమాట. ఇంకా కండ్ర అనేది ఉండదు. తాటిపండు దగ్గర ఉన్నది ఏంటంటే కొంచెం కండ్ర ఉంటుంది, అదేనండి, కొంచెం ఎగుటు అనిపిస్తుంది. కానీ తాటిపండుతో చేసిన ఏ వంటకమైనా తిన్న తర్వాత చిన్న ఆవకాయ ముక్క తిన్నారనుకోండి, అరిగిపోతుంది, ఇంకే ఈ కారం రాదు. కానీ తినాలి తప్పనిసరిగా. చూసారా ఎంత నల్లగా ఎంత బాగున్నాయో. ఈ పండు అయితే మరీ నల్లగా ఉందండి, చక్కగా బోల్డంత దూసి వస్తుందండి ఇది. చూసారా ఎంత బాగుందో పండు, పానకంలాగా ఉంది కదా. ఇలా ఉండాలండి. ఇప్పుడు ఇది ఏం చేస్తారు మీరు అంటున్నారా? నేను దీంతో వంటకం ఎలాగున్నా కానండి, మరి దూసు చేసి దీన్ని ఏం చేయాలో అది చేసి ఉంచితే సంవత్సరం అంతా వాడుకోవచ్చంట. నాకు తెలిసిన నేస్తం చెప్పింది, అలా చేసి కూడా పెట్టాను. అంతంతగా చూస్తున్నారు, కానీ మరి ఇంకా చెయ్యాలి. ఇంకా పిల్లలు ఉన్నారండి, అందరికీ ఇవ్వాలి. నేను దూరంగా ఉన్నారు, ఈ తాటిపళ్ళు వాళ్ళకి లభించవు. ఏదన్నా తా ఈ తాటిపండుతో మనం రొట్టు కానీ గారెలు కానీ ఊర్లు కానీ వేసి పంపితే ఎన్ని రోజులు ఉండవు. దూరం పట్టుకెళ్ళేటప్పటికి మరి ఈ తాటిపండుతో వండిన వంటలు ఎలా ఉంటాయి అనేది చెప్పలేమన్నమాట. అయితే నేను అనుకున్న దూసు చేశాను అనుకోండి, పట్టుకెళ్ళామనుకోండి, వాళ్ళు చక్కగా ఏం చేస్తారంటే మరి ఫ్రిడ్జ్లో పెట్టుకుని కావాల్సినప్పుడు రొట్టె వేసుకుంటారా, గారెలు వేసుకుంటారా, బూరెలు వేసుకుంటారా, ఇడ్లీ వేసుకుంటారా, వాళ్ళు ఇష్టం అనమాట. తాటి ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది సుమండి, చాలా బాగుంటుంది. ఈరోజైతే చక్కగా మరి ఒక రేకైనా సరే నేను అంటే ఒక రేకంటే నాలుగు గుంటలు ఉంటాయి కదా, ఇడ్లీ వేసి చూపిస్తాను మీకు. ఇంతేనండి, ఏమీ కాదు, పెద్ద అట్టాసం కాదు. కాకపోతే తాటిపళ్ళుతో మనం ఇప్పుడు ఐటెం చేసుకున్నప్పటికీ కూడా లేదు తాడసాప వేసుకుంటామా, లేదా నేను నిల్వ ఉంచడానికి దూసి చేసి ఉంచుతాను అంటున్నాను కదా, అలా చేసుకుంటామా, ఎలా చేసుకుంటాం మాత్రం ఎలాంటి పళ్ళు ఎంచుకోవాలో చెప్పనా, ఇలాంటి పళ్ళు ఎంచుకోవాలి. నల్లగా ఉన్న పళ్ళు, ఇలాగ ఎర్రగా ఉన్న పళ్ళు ఎంచుకుంటే మంచి స్వీట్ ఉంటుంది, మంచి సువాసన ఉంటుంది, కండ్ర అనేది ఉండదన్నమాట. తాటి పళ్ళుకి పాపం తెలియదు చాలామందికి, పండు దొరికిందే చాలు అనుకుంటారు. అవి కొంచెం సప్పగాను ఉంటుంది, తర్వాత ఏమో కొంచెం కండ్రగాను ఉంటుంది, పెద్ద రుచించదు అనమాట. అలాంటప్పుడు మళ్ళీ ఇంకోసారి తినాలనిపించదు. అంటే ఒక్కొక్క దానికి ఒక తేడా ఉంటుంది, అలాగని మానేయ్యం దాన్ని. తప్పనిసరిగా మనం తినవలే తినాలి, ఏ టైంలో వచ్చేటప్పుడు తినాలన్నమాట పళ్ళు. అది మంచిది, పెద్దవాళ్ళు చెప్పేవారు. ఇప్పుడు ఇంతంత కాయలు ఉన్నాయనుకోండి, మరి మగపిల్లలు ఏం చేసేవారో తెలుసా? వంట చేస్తారు కదండి కట్టెల పొయ్యి మీద బయట, అలా ఆ పక్క ఈ పక్క మంట వస్తూ ఉంటుంది. ఆ మంట పక్కన పెట్టేవారు, ఆ పక్క కాయ ఈ పక్క కాయ, అది అటు ఇటు తిప్పుతూ ఉంటే కాలిపోతుందండి. అక్కడ పెట్టేశారనుకో, పొద్దుట వంట అయినప్పుడు కదా పెట్టారు, మధ్యాహ్నానికి చల్లారిపోతుంది. చల్లారకుండా మాత్రం మనం తాటిపండు కానీ తాటిపండుతో మనం దూసి తీసిన తర్వాత వంట చేస్తాం కదా ఏమన్నా స్వీట్లు, అవి కానీ చల్లారిపోవాలండి. బాగా చల్లారకుండా అస్సలు తినకూడదు, ఏడు వేడిది తినకూడదు. ఈ తాటిపండుతో చేసిన ఐటెం ఏదైనా కూడా అదొకటి గుర్తుంచుకోవాలి. అయితే అన్నయ్య వాళ్ళు అలా కాల్చేవారు కదా, కూర్చుని కాయ తీసుకుంటే ఒకటి రెండు మూడు మూడు టెంకలు ఉంటాయన్నమాట. ఆ మూడు కూడా కూర్చుని తినేసేవారండి.
అన్నం కొంచెం తినేవారన్నమాట. కానీ తాటిపళ్ళు అయిపోయే వరకు ఇలాంటి నల్లటి పళ్ళు తెచ్చుకోవటం, కాల్చుకోవటం, తినేయడం. అంత గొప్ప ఆరోగ్యంగా బలంగా ఉండేవారు తెలుసా. మరి ఇది ఏమి వేయవండి చెట్టుకి. తాటి చెట్టు ఉందనుకో కనీసం గ్లాస్ నీళ్ళు కూడా పొయ్యం, కుయ్యదు మెయ్యదు, కొంచెం పాలు ఇస్తుంది అని దీనికి శాస్త్రం. అలానే ముగ్గురు పోలీసులకి ఒకటే టోపీ అని కూడా శాస్త్రం. చాలా శాస్త్రాలు ఉన్నాయండి. ఇంటి వెనకాల ఎర్రగొడ్డ అంటే తాడసాప. రోజు తాటిపేసుని తీసి ఒక సాప మీదో లేదన్నా ఒక కవర్ మీదో అలికేసామనుకోండి, రోజు ఎత్తు ఉంటే ఎండున్నప్పుడు అది ఎండిపోతూ ఉంటుంది, ఎత్తు ఉంటాం, అలా తాటి తాండ్ర వస్తుంది. అలాగనమాట. దానికి శాస్త్రం పొడుపు కథలు కూడా చెప్పేవారండి పెద్దవాళ్ళు. చక్కగా ఇవి అయితే దూసి తీసి నేను మరి నిలవ ఉండటానికి చక్కగా దీనికి తగినంత బెల్లం వేసి దగ్గరికి చిక్కగా ఉడికించేసి చల్లారిన తర్వాత స్టోర్ చేస్తానండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ట్రీ ఫ్రిడ్జ్లో. అది ఎప్పుడు మనం తీసుకుని మనం రొట్టేసుకున్నా, గారెలు వేసుకున్నా, ఇడ్లీ వేసుకున్నా, మరి దాంతో ఏం చేసుకున్నా మనం వండుకునే ఐటము అప్పుడు తాటిపళ్ళు దూసి తీసు మనం ఇప్పుడు తీసుకుని వేసుకుంటాం, అలానే ఉంటుంది, చాలా బాగుంటుందంట. ఎవరో చెప్పారు అని మా మా నేస్తం చెప్పింది నాకు. అలా చెయ్యండి చిన్నమ్మగారు, మీరు వీడియో పెట్టండి, ఎవరికన్నా ఉపకారం అవుద్ది కదా. అప్పుడు దూరంగా ఉన్న వాళ్ళకి ఈ తాటిపళ్ళు లభించవు, మన పిల్లలు అక్కడ ఉన్నారు, ఎలాగా ఈ తాటి రొట్టు వెళ్తుంది అనుకుంటారు కదా. ఈ దూసి చేసేసి ఉంచారనుకో, పట్టుకెళ్ళి అక్కడన్నా మనం చేయొచ్చు, లేకపోతే ఎవరన్నా వస్తే పంపితే వాళ్ళన్నా చేసుకుంటారు. మరి నేను చేసే దూసిలో పంపిన తర్వాత ఓన్లీ కనీసం నూకేసుకుంటే సరిపోతుంది. ఏమి నూక? ఇడ్లీ నూక. ఇడ్లీ నూక గ్లాసుడు నూక నీటిలో పోసేసి ఆ నీళ్ళు తీర్చేసి గట్టిగా పిండేసి దానికి సరిపడగా మనం పంపిన దూసు ఉంటుంది కదా, ఆ దూసు కలుపుకుని చక్కగా ఇడ్లీ పెట్టుకున్నారనుకోండి, ఇడ్లీ ఉడికిపోద్ది. లేదా ఒక కళాయిలో నూనెసి మరి కొంచెం కలిపేసిన మిశ్రమం పెట్టారనుకోండి, తాటి రొట్టె అయిపోద్ది. లేదా కొంచెం బిళ్ళల్లా చేసేసారనుకోండి తాటి గారెలు, లేదా చిన్న చిన్నగా బూరెల్లాగా వేస్తే తాటి బూరెలు, ఎలాగైనా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మొన్న అయితే అలా నిలవ చేసి చూపించాను, ఈరోజు కూడా అలానే చేస్తాను. ఇంత మంచి పళ్ళు దొరికినప్పుడు మరి వచ్చినప్పుడల్లా, మరి మామిడి పళ్ళు కూడా మనకు నిండుగా వచ్చినప్పుడు దూసులు చేసుకుని ఉంచుకుని తాటి తాండ్ర చేసుకుని ఉంచుకుంటాం కదా. మరి మామిడి పళ్ళు అయిపోయిన తర్వాత తింటూ ఉంటాం కదా, ఇవి కూడా అలానే చేసుకోవచ్చండి చక్కగా. నేను అలాగే చేసి పెట్టి చూపిస్తున్నాను. ఓ పట్టాన్ని ఎవరికీ నచ్చట్లేదు అనుకుంటానండి, సరిగా చూడట్లేదు. సరే, ఇది చేసేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. కానీ మనం ఇలాంటి వంటప్పుడు ఇప్పుడు ఈ పళ్ళు పేసుని తీసి నేను రొట్టేసినా ఏం చేసినా, లేదు దూసు కింద చేసేసి ఉంచుతాను అంటున్నాను కదా, అలా చేసినా, లేదు తాడసాప వేసిన, ఇలాంటి పళ్ళు మాత్రం చక్కగా మంచి ఎర్రటి పళ్ళు నల్లటి పళ్ళు అయితే మంచి స్వీటు మంచి సువాసన ఉంటుందన్నమాట. ఇదేనండి చెప్పేది. చూసారు కదా, నచ్చింది కదా. మరి ఈ తాటిపళ్ళని చూస్తే ముద్దొచ్చేస్తుందండి, ఎంత బాగున్నాయో అనుకుంటున్నారా? ఇది చూసారా కుంకుమ రంగు ఎంత బాగున్నాయో. ఈ రంగుని చూస్తే తీపి ఉంటుందని తెలిసిపోతుంది మనకి.
అంతేనండి. ఎలవెల్లాడితే తెల్ల తెల్లగా ఉంటే కొంచెం చప్పగా ఉంటుంది. బాగు బాగోదు తినకూడదని కాదు, తినగలిగిన వాళ్ళు ఎవరైనా ఏదన్నా తినేస్తారనుకోండి. అంటే బాగోటంలో ఇన్ని రకాలు ఉంటుందని చెబుతున్నాను అనమాట. మనం మామిడి పళ్ళు ఉన్నాయనుకోండి, రసాలు బంగినపల్లి తర్వాత ఉన్నాయి ఎంచుకుంటాం కదా, అలాగేనండి. దీంట్లోకనే రకాలు ఉండవు. కాకపోతే ఈ నల్ల పళ్ళు అయితే బాగుంటాయని. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.